మరి 2025 సంవత్సరంలో సొంత గృహం యోగం చాలామంది రాసుల వారికి ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా గురువు యొక్క స్థితి అయితేనే, శని భగవాను స్థితి అయితేనే, అలాగే మెయిన్ కుజుని యొక్క అనుగ్రహం చాలా వరకు ఈ రాశుల మీద పడడం వల్ల ఈ రాశుల్లో జన్మించిన వారు ఏ రాశి వారైనా వారికి సరైనటువంటి ఆదాయం ఉండి అర్హత ఉంటే ఏ కొద్దిపాటి ప్రయత్నం చేసినా మీకు సొంత గృహం ఏర్పడుతుంది. మరి ఆ సొంత గృహం ఏర్పడాలంటే మీరు చేయవలసినటువంటి రెమెడీస్ ఏం లేదు. జ్యోతిష శాస్త్రరీత్యా కుజుని యొక్క బలం ఉంటేనే జాతకంలో వాడు భూమి కానీ గృహం కానీ ఏర్పాటు చేసుకోగలడు. అంటే ఒక విధంగా కుజుడు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఒకడు నెలకి 2 లక్షలు సంపాదించిన ఇల్లు కొనుక్కోవడానికి అసలు ధైర్యం చేయలేకపోతుంటాడు. మనం ఇన్స్టాల్మెంట్ కట్టగలమా, ఒకవేళ ఉద్యోగం పోతే ఏమొద్దని ఇబ్బంది పడుతుంటాడు. వాడు ఎప్పుడూ కొనలేకపోతుంటాడు. అలాగే నెలకు 30,000 జీతం తెచ్చేవాడు కూడా వాడు తాహా తగ్గట్టుగా ఏదో గృహం ఏర్పాటు చేసుకోవడం, దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతుంటుంది. ఏదన్నా కుజ బలం ఇంపార్టెంటు. దాని తర్వాత ఏంటంటే కుజుడి యొక్క అనుగ్రహం పొందాలంటే మీరు అటు సుబ్రహ్మణ్య స్వామి, వేగంగా మనం గృహ నిర్మాణం కావాలంటే ఆంజనేయ స్వామిని మించింది లేదు. మీరు ఒక గట్టి సంకల్పం పెట్టుకొని ఒక 8 మంగళవారాలు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించుకోవాలి. ప్రతి వారం కూడా తమలపాకులతో పూజించి మరి ఒక అరటిపళ్ళు కానీ కొబ్బరికాయ కానీ నైవేద్యంగా పెట్టాలి. సంకల్పం వారం వారంకి పెరుగుతూ ఉండాలి. దానికి తగ్గట్టుగా మీరు ఏదో ఒక ప్రయత్నం కూడా చేస్తూ ఉండాలి. అలాగే వీలుంటే కోతులకి, అంటే మనకి కొద్దిగా నగరం అవుట్లెట్స్ గట్టా ఉన్నప్పుడు మరి మెయిన్ రోడ్డు మీద కాకుండా కొద్ది పక్కన తోటలాగా ఉంటే మీరు ఎంత కొనగలిగితే అంత కొంతవరకు అవి మీరు ఎంత బరువు ఉంటారో దాన్ని తగ్గట్టుగా అరటిపళ్ళు కానీ ఏవైనా ఫ్రూట్స్ కానీ కోతులకి ఆహారంగా పెట్టడం వల్ల మీకు తొందరగా మరి సొంత గృహం ఏర్పడుతుంది. మరి స్త్రీలు ముఖ్యంగా వారి యొక్క కోరిక తీరాలంటే మణిదీప వర్ణన అని ఉంటుంది. దాన్ని సంధ్యా సమయంలో గృహం శుభ్రపరిచిన తర్వాత సాయంకాలం దీపం పెట్టిన తర్వాత మరి చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఎటువంటి ఆలోచన లేకుండా ఈ మణిదీప వర్ణన చదవడం వల్ల ఖచ్చితంగా మీకు సొంత గృహయోగం ఏర్పడుతుంది. అలాగే ఈ గృహం కావాలనుకున్న వాళ్ళు మీరు దేనికి వెళ్ళినా వెళ్ళకపోయినా గృహ ప్రవేశాలకు వెళ్తుండండి. ఎక్కడన్నా ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఫర్ సేల్ అని బోర్డు పెట్టిన అపార్ట్మెంట్ ఉన్నా మీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా ఒకసారి వెళ్ళండి, వాళ్ళని కనుక్కోండి, ఎంత అవుతుందనో తెలుసుకోండి, దాని బ్రోచర్లు తెచ్చుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. అలాగే మీరు ఒక బిల్డర్తో కానీ ఒక తాపీ మేస్త్రితో కానీ స్నేహం చేసుకొని ఉన్నా లేకపోయినా ప్రతి విషయం కనుక్కోండి. సిమెంట్ రేటు తెలుసుకుంటూ ఉండండి, ఐరన్ రేటు తెలుసుకుంటూ ఉండండి, భూమి విలువ తెలుసుకుంటూ ఊరికనే తెలుసుకొని తెలుసుకొని ఫ్రెండ్స్కి చెప్తూ ఉండండి. కంపల్సరీగా అదంతా యాక్టివేట్ అయ్యి ఖచ్చితంగా మీకు ఒక గృహం అన్నది ఏర్పడుతుంది. ఏదన్నా మనం ఏ లైన్లో ఉంటే, ఏ ప్రయత్నంలో ఉంటే ఖచ్చితంగా అందులో మనకి రాణింపు రావడం జరుగుతుంటుంది. అందుకని మీరు ఈ గృహం కట్టే వాళ్ళతోనూ గృహం చుట్టుపక్కల తిరుగుతూ కనుక్కుండా ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయకపోయినా అమ్మి కొన్నట్టు అందులో రోజుకు ఒక గంట చేస్తే ఖచ్చితంగా మీకు ఆ ఇంటికి తగ్గ డబ్బు అదే వస్తుంది, అదే గృహం ఏర్పడుతుంది. కావాలంటే ప్రయత్నం చేసి చూడండి. మీకు ఖచ్చితంగా మరి 2025లో మీరు ప్రయత్నం బట్టి ఒక 90 రోజుల్లో సొంత గృహం ఏర్పడుతుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరంలో మకర రాశి వారికి ఏ గ్రహాల స్థితి అనుకూలిస్తుంది, ఏ గ్రహం ప్రతికూల ఫలితాలు ఇవ్వబోతుంది, అసలు టోటల్గా మకర రాశి వారు 2025 సంవత్సరంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. టోటల్గా 2025 సంవత్సరంలో ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, శని, గురువు ఈ నాలుగు కూడా తమ ఉన్నటువంటి స్థానాలు మారబోతున్నారు. ఈ మార్పు మకర రాశి వారికి చాలా అనుకూలంగా మారడం జరుగుతుంది. మిగతా వాటి ఎలాగున్నా మకర రాశి వారికి ఒక విధంగా ఒక అదృష్టం అనే చెప్తాను నేను. గత 7-7.5 సంవత్సరాలుగా ఉన్నటువంటి ఏలినాటి శని ప్రభావం నుంచి ఈ మార్చి నెలాఖరుతో వీళ్ళ విముక్తి కలుగుతుంది.
మరి 29 మార్చి 2025 నుంచి శని భగవానుడు తృతీయ స్థానంలోకి మారుతూ సుమారుగా వాళ్ళకి ఒక 7.5 సంవత్సరాల తర్వాత మంచి ఫలితం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా ఎప్పటి నుంచే వాళ్ళ యొక్క మంచి రోజులు ప్రారంభమవుతాయి. వీళ్ళు 7.5 సంవత్సరాల్లో ఏవైతే పోగొట్టుకున్నారో, దేన్నైతే కోల్పోయారో అవన్నీ తిరిగి నెమ్మది నెమ్మదిగా తిరిగి సంపాదించుకోవడం జరుగుతుంది. అంటే వీళ్ళకి 7.5 సంవత్సరాల్లో మొత్తం సీన్ అర్థమైంటుంది అన్నమాట. ఎవరు కావలసిన వాళ్ళు, ఎవరు నమ్మక ద్రోహులు, ఎవరికి మనకి ఆత్మీయులు తెలుసుకుంటాడు, మనుషుల విలువ తెలుస్తుంది. అంటే వాళ్ళ వాళ్ళ ఏజ్ని బట్టి ఉంటుంది. బట్ ఏదైనా జాతకుడు తన తప్పులు తెలుసుకొని మళ్ళీ మంచి మార్గంలోకి వెళ్ళే విధంగా శని భగవానుడు మకర రాశి వారికి సహకరించడం జరుగుతుంది. దానికి అనుగుణంగానే జాతకుడికి మరి ఏదైనా కొత్త ఉద్యోగం కానీ వ్యాపారం కానీ మళ్ళా నెమ్మది నెమ్మదిగా తన స్థితి ప్రారంభమవుతుంది. తిరిగి మళ్ళా తను పుంజుకోవడం ప్రారంభిస్తాడు. సో ఏదైనా వీళ్ళకి ఒక టర్నింగ్ పాయింట్. సో దాని తర్వాత ప్రస్తుతం 5వ స్థానంలో కొంతవరకు అనుకూల స్థితిలోనే ఉన్నటువంటి గురుగ్రహం. ఈ గురుగ్రహం ఏమవుతాడు మీకు 15వ తారీఖు మే నెలలో 6వ స్థానంలోకి మారడం జరుగుతుంది. ఒక విధంగా 6వ స్థానం అన్నది శత్రు రోగ రుణస్థానం అయినప్పటికి కూడా సాధారణంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారికి మరి అనారోగ్య సమస్యలు అంటే కొద్దిగా ఇది ఎన్నోసారి అంటే 60 సంవత్సరం దాటిన వాళ్ళకి, ముఖ్యంగా మకర రాశి వారికి ఈ మోకాళ్ళ సంబంధించిన నొప్పులు, దాని తర్వాత డయాబెటిక్ లాంటివి ఏమైనా ఉంటే అవి వచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా బాడీ పెయిన్స్, భుజాల నొప్పులు, ఈ లివర్ ప్రాబ్లం లాంటివి వచ్చే అవకాశం ఉంది. బట్ ఎనీహో రోగాలు పక్కన పెట్టుకుంటే చాలా వరకు వాళ్ళు రుణాల నుంచి బయటపడతారు నెమ్మది నెమ్మదిగా. చాలా వరకు వీళ్ళకి రుణాలు అన్నప్పుడు ఎలా ఉంటుందంటే కేవలం అప్పులే కాదండి, ఎవరైనా మనం తెచ్చిన చేయబదులో బ్యాంకు కట్టవలసిన రుణము అదే రుణం కాదు, మీరు మీ సంతానానికి వివాహం చేయవలసి ఉన్న, అలాగే మీ తల్లిదండ్రులకి సరైనటువంటి సదుపాయాలు సమకూర్చవలసి ఉన్న, ఇవన్నీ కూడా పిల్లలు చదువు చెప్పడం, చదువు చెప్పించడం, ఇవన్నీ కూడా రుణానుబంధాలు. అలాగే మరి మీరు పెంచుకున్నటువంటి జంతువులు అవ్వచ్చు, మీ తోడబుట్టిన వాళ్ళు అవ్వచ్చు, మీ భార్య తరపు బంధువులు అవ్వచ్చు, వీళ్ళందరినీ చూడవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. ఆ బంధాన్ని తెంచుకునే ప్రయత్నం చేస్తారన్నమాట. అంటే ఏదో విధంగా వాళ్ళకి వివాహం చేయడము, ఉద్యోగం ఇప్పించడము, ఇవన్నీ కూడా ఈ మకర రాశి వారు చేయడం జరుగుతుంటుంది. ఈ రాశి వారికి ఈ విధంగా ఉంది. బట్ ముఖ్యంగా ఇప్పుడు ఏమవుతుందంటే మీకు సొంత గృహం చాలా వరకు ఈ సమయంలో మకర రాశి వారు తమ స్థిరాస్తి తాకట్టు పెట్టో అమ్మాం, ఇంకో విధంగానే తెచ్చి డబ్బులు పోగొట్టుకోవడం, వ్యాపారంలో నష్టపోవడం, అంటే ఎవడో అద్భుతం జరిగితే వాడు ఈ టైంలో సంపాదించి ఉండాలి తప్ప, అదేదో విదేశం వెళ్ళినోడు బంధువుల్ని అందరినీ కాదని దూరంగా వెళ్ళినోడు సంపాదిస్తాడు తప్ప, కుటుంబ బరువు బాధ్యతలు రెస్పాన్సిబిలిటీగా ఉన్నాడు మాత్రం ఖచ్చితంగా ఈ సమయంలో ఆస్తి పోగొట్టుకోవడం జరుగుతుంది. సో అటువంటి వారు తిరిగి సొంత గృహం ఏర్పాటు చేసుకునే సమయం రావడం జరిగింది. అందువల్ల మీరు ముఖ్యంగా ఈ మకర రాశి వారు మీ యొక్క గృహంలో ఉన్నటువంటి ఆగ్నేయ దోషాలు, అంటే మీ గృహంలో ఆగ్నేయ దోషాలు ఉన్నప్పుడు ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా మీకు చూపిస్తూ ఉంటారు అన్నమాట. దానికి సిమ్టమ్స్ ఏంటంటే మీ గృహంలో ఉన్నటువంటి స్త్రీలకి అనారోగ్య సమస్యల కారణంగా వైవాహిక జీవితంలో దాంపత్య సౌకర్యానికి దూరంగా ఉండడం జరుగుతుంది. అలాగే మీ కుటుంబంలో మీ తర్వాత సంతానం, అంటే మీ పిల్లలు అవ్వచ్చు, మీకన్నా చిన్నవాళ్ళు మిమ్మల్ని డామినేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వ్యక్తిగతంగా యజమాని కూడా అన్ని సౌకర్యాలు ఉండి కూడా ఎటువంటి సౌకర్యం అనుభవించలేకపోతుంటాడు. ఇంట్లో సమయానికి భోజనం చేయలేకపోతుంటాడు. ఏదో ఒక బలహీనత జాతకుడిని ఇబ్బంది పెడుతుంది. అంటే సాధారణంగా ఏలినాటి శనిలో వాడి జీవితంలో నష్టపోయాడంటే కంపల్సరీగా వాడికి ఏదో బలహీనత ఉంటేనే ఈ విధంగా జరుగుతుంది. ఎందుకంటే శని అప్పుడు యాక్టివేట్ చేస్తాడు. మీరు మంచిగా నిజాయితీగా ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా నడవడి కరెక్ట్గా ఉంటే మాత్రం ఏలినాటి శని మీకు రాజయోగాన్ని ఇస్తుంది. అదే ముఖ్యంగా ఏలినాటి శనిలో జాతకుడికి అక్రమ సంపాదన పెరుగుతుంది. దాంతో ఏమవుద్ది, నెమ్మదిగా ఏదో ఒక వ్యసనం ఇతనికి అలవాటు అవుతుంది, దానికి ఎరెక్ట్ అవుతూ ఉంటాడు. నెమ్మది నెమ్మదిగా వేరే స్త్రీలతో పరిచయం ఏర్పరచుకోవడం, వేరే కుటుంబాలను పోషించే బాధ్యత తీసుకోవడం, ఈ విధంగా సొంత వాళ్ళని పరాయి వాళ్ళగాను, పరాయి వాళ్ళని సొంత వాళ్ళుగా భావించి వాళ్ళ బరువు బాధ్యతలు మోయిస్తుంటాడు. అది చాలా సంతోషంగా పెద్ద హీరోలో ఫీల్ అవుతుంటాడు. చివరికి మొత్తం నాశనమై అటు చేరదీసిన వాళ్ళు సొంత వాళ్ళు కూడా దూరమై ఏకాకిగా బేకారిగా మిగులుతూ ఉంటాడు. ఇది శని పెట్టే పనిష్మెంటు. అది మకర రాశి వారికే వర్తించదు. ఇప్పుడు మకర రాశి వారు ఏలినాడు శని ప్రభావం నుంచి బయటపడుతున్నారు కాబట్టి ఇప్పటికన్నా ఈ తప్పులు తెలుసుకుంటే మిమ్మల్ని శని మంచి మార్గంలో పెట్టడం జరుగుతూ ఉంది. గురువు కూడా అనుకూలంగా వచ్చాడు కాబట్టి ఆరో స్థానంలోకి వచ్చిన గురువు మిమ్మల్ని 12వ స్థానాన్ని వీక్షించడం వల్ల మీ యొక్క రుణాల నుంచి, అంటే ఏదన్నా వచ్చు, ఆ బంధాల నుంచి, బలహీనతల నుంచి బయటపడి జీవితాన్ని కొత్తగా ఇంప్రూవ్ చేసుకొని మళ్ళా కొత్త జీవితాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అంటే మళ్ళీ మీరు డిగ్రీ పాస్ అయినా 1వ క్లాస్ నుంచి మీ లైఫ్ స్టార్ట్ చేసినట్టు ఉంటుంది. స్వస్తి.